సుందరుని శ్రీవాసుదేవుని సీతారాఘవుని నగుమోము గలవాని నామానో హరుని. నగుమోము అంటే ఏమిటండి అర్థం? నవ్వు ముఖం కలిగిన వాడు కదా. మన దేవుళ్ళు ఎవరైనా ఎలా ఉంటారు? వారి మోముపై కలదు నవ్వు, వారి హృదయ కుహరమునందు గలదు లవ్వు. వారి ముఖం పైన ఉంటుంది నవ్వు, వారి హృదయంలో ఉంటుంది లవ్వు. అది పొందలేకపోవడానికి కారణం మన కొవ్వు. మనకు అహంకారం ఉంటే దేవుణ్ణి పొందగలమా? అహంకారం చేత ఐదు వందల సంవత్సరాలు బాధింపబడ్డాడు ఎవరైనా? ఐదు వందల సంవత్సరాలు ఎవరైనా? ఒక ఏనుగు సాయంత్రం పూట అలా వచ్చింది, చెరువులో దిగింది, అని పట్టుకుంది. అదిగో భయపడిపోయింది. ఏనుగు కాలు ఎవరు పట్టుకున్నారు? ముసలు పట్టుకుంది. అది ఆఫ్టాల్ నీటి పురుగు అని కాలుతో తన్నింది. అది మళ్ళీ పట్టుకుంది, మళ్ళీ తన్నింది, మళ్ళీ పట్టుకుంది. బలం ఎవరిదే? స్థలం ఎవరిదో వారిదే బలం. అర్థమైందా? హిందువులు మైనార్టీలు అయిపోయారనుకో, అక్కడ బలం ఎవరిది ఉంటుంది? వాళ్ళదే ఉంటుంది. పాకిస్తాన్లో హింగళాదేవి అని ఒక శక్తిపీఠం ఉంది. మనం దండం పెట్టుకోగలమా? పెట్టుకోలేము. ఎందుకని? అక్కడ పందుల రాజ్యం, హిందువుల రాజ్యం కాదు. అందుకే హిందువులు మెజార్టీగా ఉన్నంతసేపే భజన, పూజ, వ్రతము. మన మైనార్టీ అయితే అంతా కథము. అదే నేర్పుతుంది వారి మతము. కాబట్టి మనం ఖచ్చితంగా బలంగా ఉండాలి, దృఢంగా ఉండాలి. ఆధ్యాత్మికంగా, ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా, శారీరకంగా, మానసికంగా బలంగా ఉండి తీరాలి. హాయ్ హాయ్ అనుకుంటూ గడపకండి. లోపల బయట ఎదగండి. ఏనుగు అంది, అది మళ్ళీ పట్టుకుంది. ఐదు వందల ఏళ్ళు దాంతో ఫైట్.